రెడ్డి గారు, అందుకని దేవస్థానం అధికులు శ్రీకాంత్ గారిని వేదికను ఉంచవలసిందిగా కోరుతూ ఉన్నాము. మన నెల్లూరు జిల్లా వేదవ్యాస స్కూలు బాలాజీ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. నారాయణాచార్య గారు తొలి పనులు పడతారు వైఖానస సంక్షేమ సంఘానికి కలిసి.
సంఘ కుటుంబ సభ్యులందరూ కూడా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గట్టిగా చప్పట్లు, వైఖానసుల యొక్క చప్పట్లు ఎలా ఉండాలి? గట్టిగా మహిళలు. Very good, very good, very good. చిన్న టిఫిన్ అరిగిపోయింది కావాలా, చప్పట్లు ఇదిగా ఉన్నాయి. అయినటువంటి బుచ్చి భువనేశ్వర ప్రసాద్ గారు కూడా ఒక్కసారి గట్టిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకోరుతున్నాను. అలాగే బ్రాహ్మణ సంఘాన్ని స్థాపించి ఆ సంఘం ద్వారా అనేక మంది బ్రాహ్మణులకు ఉపయోగపడుతూ బ్రాహ్మణ సేవ చేస్తున్నటువంటి మన యొక్క గుడ్డన వాసుదేవరావు గారు కూడా ఒక్కసారి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసి కోరుతున్నాను. అలాగే మన బారా బారా శ్రీధర్ శర్మ మామగారు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసి కోరుతున్నాను. అలాగే వేదికలు అలంకరించినటువంటి వేదవ్యాస స్కూల్ పెట్టి ఆ స్కూల్ ద్వారా ఎంతో మంది విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి వారికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసి కోరుతున్నాను. అలాగే ఎన్నో ప్రతిష్టలు చేసినటువంటి మా యొక్క బావగారు ఉదయగిరి అనంతనారాయణాచార్య గారు ఈ సంఘానికి మొట్టమొదటి చైర్మన్ ఆయన కాబట్టి వారికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసి కోరుతున్నాను. ఇప్పటిదాకా ఈ యొక్క సంఘాన్ని ఈ పదిహేను సంవత్సరాల నుంచి నెట్టుకొని వస్తూ ఈ యొక్క స్థాయికి తీసుకొచ్చినటువంటి మన యొక్క పెద్దలు ప్రధాన కార్యదర్శి ఉదయగిరి వెంకటశేషాచార్య గారికి, అలాగే కోశాధికారి పరాంకుశ అనంత పద్మనాభాచార్య గారికి, ఈ అలాగే మనకి ఈరోజు ఈ దేవస్థానాన్ని ఇచ్చి మనందరికీ కూడా సహకరించినటువంటి దేవస్థానం చైర్మన్ గారు శ్రీ కాటంరెడ్డి కృష్ణారెడ్డి గారు ఒక్కసారి గట్టిగా చెప్పండి. వారికి దీర్ఘ ఆయుష్ని ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మన యొక్క సంఘానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్లందరూ కూడా మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ లేకపోతే మేము లేము, మీరందరూ ఉన్నారు కాబట్టి మేమనే వాళ్ళం ఉన్నాం. ఈ రోజు ఈ వయసులో నేను మీ అందరికీ సేవ చేస్తున్నానంటే అది మీరందరూ నాకు ఇచ్చిన అదృష్టం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. మీ అందరి యొక్క చేయూతతో, మీ అందరి యొక్క ఐకమత్యంతో ఈ యొక్క సంఘాన్ని ఇంకా బలోపేతం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. పెద్దలు ఉన్నారు కాబట్టి తర్వాత మనం మాట్లాడుకుందాం, పెద్దలకి అవకాశం ఇద్దాం. కాబట్టి ఈ యొక్క ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ గారిని బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గారు వారిని ఒకసారి వారి యొక్క తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు.
సభాధ్యక్షులు, వేదిక మీద పెద్దలు, ఈ యొక్క దేవాలయ పునర్నిర్మాణ పునర్నిర్మాణకర్త కృష్ణారెడ్డి గారు, వేదిక ముందున్నటువంటి వైఖానస ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క వన సమారాధన కార్యక్రమం అందరి కలయికకు ఒక సంవత్సరానికి ఒకసారైనా కానీ అందరూ ఒక దగ్గర కలుసుకోవాలనేటువంటి సంకల్పంతో చేసుకున్నటువంటి ఒక మంచి కార్యక్రమం. అందున ఈరోజు కోవూరులో ఒక మంచి దేవాలయంలో జీర్ణమైన దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేసినటువంటి కృష్ణారెడ్డి గారు యొక్క ప్రోత్సాహంతో సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఒక మంచి కార్యక్రమం. ఈ మధ్య కార్పొరేషన్ డైరెక్టర్గా బ్రాహ్మణ కార్పొరేషన్కు నేను ఎంపిక కావడం జరిగింది. రాబోయే కాలంలో బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి ప్రభుత్వ పరంగా ఏ పథకాలు వస్తాయో వాటన్నింటినీ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అదే విషయం నిన్న కూడా చైర్మన్ గారి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా కులాలకు కార్పొరేషన్లు పెడుతూ మొట్టమొదటగా బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కాపు కార్పొరేషన్, దాదాపు ఈరోజు నూట ముప్పై కార్పొరేషన్లు అయిపోయినాయి. అందువల్ల ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి పథకాలు అన్నింటిలో కూడా ఏవి కావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి వచ్చేవి. అర్హులైన వాళ్ళందరికీ అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి పేద బ్రాహ్మణుడి యొక్క వారికి ఆ ప్రయోజనాలు అందే వరకు కూడా ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ, పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలయ నిర్మాణం చేయడం అనేటువంటిది టీటీడీ దేవస్థానం చేస్తున్నది, ఇతరత్ర అందరూ చేస్తూ ఉన్నారు. ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే జీర్ణమైపోయినటువంటి దేవాలయాన్ని ఒక అధునాతనంగా జీర్ణోద్ధరణ చేసినటువంటి కృష్ణారెడ్డి గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ, పెద్దలందరికీ పాదాభివందనాలు, పిల్లలందరికీ నా సమవయస్కులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Buchi Bhuvaneswara sir గారు ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారంటే నిజంగా భగవంతుడు వారికి ఇచ్చినటువంటి అనుగ్రహము. ఎందువల్లంటే బ్రాహ్మణుడిగా ఎదిగి రావడమే చాలా కష్టం. అటువంటిది బ్రాహ్మణుడిగా ఉండి కార్పొరేషన్ డైరెక్టర్ స్థాయికి ఎదిగారు అంటే వారి యొక్క ఔన్నత్యము, వారి యొక్క నీతి నిజాయితీ, వారి యొక్క కష్టపడే గుణమే ఈ రోజు వారిని ఈ స్థాయికి తీసుకొచ్చింది. వారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడానికి విచ్చేయించినందుకు మనందరి తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించినటువంటి కర్త ఈ యొక్క దేవాలయం నిర్మించాలంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి సార్. ఆ భగవంతుడి యొక్క భగవతో బలేన భగవతో వీర్యేణ భగవత శ్రేష భగవత కర్మణ భగవతానుగృహీతో భగవతానుధ్యాతో భగవన్ ధ్యాత్వా భగవత్ కర్మ కరిష్యాపి తత్ భగవాన్ అనుమన్యతాం. భగవంతుడు మీ చేత ఈ యొక్క ఆలయాన్ని కట్టించుకోవాలని ఆయన అనుకున్నాడు కాబట్టి ఆ యొక్క అనుగ్రహాన్ని మీకు ఇచ్చారు కాబట్టి మీరు ఈ ఆలయాన్ని ఇంత సుందరంగా ఇన్ని కోట్లతోటి ఈ ఆలయాన్ని నిర్మించారంటే భగవంతుడు నిజంగా మీరు ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నారు సార్. అటువంటి దేవస్థానంలో మేము ఈ రోజందరూ కూడా కలవడానికి మీరు ఒక కారణభూతులైనారు. మీకు ఆ స్వామివారు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని, మీరు కూడా ఒక చిన్న సందేశాన్ని మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పలేదు సరే, మన ఆశీర్వచనాలు అందజేయాల్సి కోరుతున్నాం. అలాగే బ్రాహ్మణ కార్పొ బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షులైనటువంటి మన యొక్క వరదన వాసుదేవరావు గారు కూడా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని జిల్లా బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షులైనటువంటి వరదన వాసుదేవరావు గారిని వారు కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సింది కోరుతున్నాం.
వేదికను అలంకరించినటువంటి అధ్యక్షులు, వేదిక పెద్దలందరూ కూడా, మరియు వేదిక ముందున్నటువంటి పెద్దలకి మరియు మహిళా సభ్యులకి, యువకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు. ఈ రోజున ఇది వైఖానస బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మన సమాజానికి విచ్చేసినటువంటి ఈరోజు మహిళలు ఎక్కువ కనపడుతున్నారు, జెంట్స్ తక్కువ పడుతున్నారు. ఇవాళ మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ రోజున మీ అందరికీ కూడా నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు పదహారు తారీఖున హైదరాబాద్ నుంచి అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ వారు వస్తున్నారు. వారి మేనేజర్ గారు ఇక్కడ చేసినటువంటి మీ తల్లిదండ్రులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నపూర్ణ చారిటబుల్ తరఫున మన చదువుకున్న పిల్లలకి tenth class ninety percent, intermediate ninety percent వచ్చిన వారు డిగ్రీ కానివ్వండి, బీటెక్ కానివ్వండి, చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడానికి ఇవ్వడానికి వస్తున్నారు. మీరు ఆ రోజున అప్లికేషన్ మీరు ఫిలప్ చేసేసి మీరు కానీ ఆ రోజు పదహారు తారీఖు నెల్లూరులో జిల్లా వైడ్గా జరగబడుతున్నటువంటి వన సమారాధన శ్రీ అష్టలక్ష్మి గుడి కొండాపాళ్ళ దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో వారు విచ్చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే స్కాలర్షిప్ కావాల్సినటువంటి వారు మన ప్రసాదాచార్య గారి దగ్గర కానివ్వండి, ప్రెసిడెంట్ గారి దగ్గర, మన శేషాచార్య గారి దగ్గర అప్లికేషన్ మార్నింగ్ ఇస్తారు. వాళ్ళకి మీరు అప్లికేషన్ కలెక్ట్ చేసుకొని ఏదైనా త్రీ ల్యాక్స్ లోపల ఉండాలి ఇన్కము, అది ఉంటే వారికి తప్పకుండా వెరిఫికేషన్ చేసి ఆ రోజుని కానీ పక్క రోజు కానీ మీకు తెలియపరుస్తారు. ఇది నేరుగా మీ చేతికి ఇవ్వరు, నేరుగా కాలేజీకి పంపిస్తారు అమౌంట్. ఎందుకంటే వన్ వీక్ టైం పెట్టిస్తున్నారు. నేను రేపు మార్నింగ్ వాళ్ళకి తెలుస్తాను అది. కాబట్టి ఈ యొక్క చదువుకున్న బిడ్డలకి మీరందరూ కూడా తెలియపరచాల్సిగా కోరుతున్నాం. అలాగే రేపు షష్ఠిపూర్తి కార్యక్రమం, భీమరశాంతి ఈ రెండు కూడా పెట్టడం జిల్లా పరిషత్తున మన ఆగమశాస్త్రం సంఘాన్ని కూడా తెలియపరచాం. మీరు ఎవరైనా దాంట్లో కూర్చోదలుచుకుంటే వారు కూడా తెలియపరిచి మీరు ఆ కార్యక్రమాలు కూడా పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరికీ నెల్లూరు జిల్లా తరఫున ఇవాళ ఏదైతే మనది అనుకుంటే మీరు ఎలా వచ్చారో అది కూడా మనదే అని చెప్పేసి మీరందరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్పంచుకొని ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ఇక్కడికి విచ్చేసినందుకు మా అందరూ కూడా ఒక అమూల్యమైనటువంటి సందేశాన్ని మీరు వినిపించారు. మన యొక్క బిడ్డలు ఎవరైనా సరే చదువుకొని ఉంటే వాళ్ళందరూ కూడా స్కాలర్షిప్ ఇస్తారని చెప్పి చెప్పారు. ఆ యొక్క సేవను చేస్తున్నటువంటి వారికి ఒక్కసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి కోరుతున్నాం. ఎవరన్నా ఉంటే మీరు నన్ను కానీ శేషాచల బాబు గారిని కానీ ప్రసాద్ బాబు గారిని కానీ కలవచ్చు. వాళ్ళని కలిసి వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళ ఆ స్కాలర్షిప్ని డైరెక్ట్గా కాలేజీకి వేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఆ అప్లికేషన్ తీసుకొని డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోతే పదహారు తేదీ కనుక వస్తే అక్కడ వాళ్ళు తీసుకొని వాళ్ళ యొక్క ఆ యొక్క ప్రాసెస్ చేస్తారు. అలాగా చెప్పినందుకు వారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పారా శ్రీధర్ శర్మ మామగారిని కూడా ఒక్కసారి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని వినిపించవలసి కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. పెద్దలు, వేదిక పెద్దలందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి బ్రాహ్మణ సోదరులందరికీ కూడా నా నమస్సుమాంజలి. చాలా మంచి కార్యక్రమం ఇవాళ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అయితే రాలేకపోయాను, మామూలుగా ఇప్పుడు పిలిచేవాళ్ళు విశాఖ గారు, రాలేకపోయాను. ఇంత అద్భుతంగా కార్యక్రమం నిర్వహించినటువంటి వైఖానస సంఘం నారాయణ నారాయణ గారికి మన పెద్ద పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you అన్నగారు. అలాగే మన సంఘ కోశాధికారి అయినటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు మా బావగారు ఆనంద పద్మనాభ ప్రసాదాచార్య గారిని కూడా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాం. దాని బాబు
సభాయ నమః. అందరికీ నమస్కారాలు. ఈ యొక్క వనభోజన కార్యక్రమాల్లో మనం ఈరోజు ఎప్పుడు కూడా కొంతమంది మాట్లాడుతుంటారు, ఎక్కడెక్కడ హోటల్లో పెడతారు, సరిగా పెట్టరని మీ అందరికీ కొంచెం ఆలోచన ఉంటుంది. ఈసారి దైవ సాన్నిధ్యంలోనే మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని జరిపి మీ యొక్క అనుగ్రహాన్ని అందరికీ కూడా మాకు కూడా పంచాలని కోరుకుంటూ, తదుపరి ఇక్కడ ఈ యొక్క సమారాధన కార్యక్రమానికి పూజ్యులు గౌరవనీయులు కాటంరెడ్డి కృష్ణారెడ్డి గారు మనకు వారు బ్రాహ్మణ సంతర్పణ అనగానే వారికి ఆలోచన కలిగింది.
చాలా.
వాళ్ళ అమ్మగారి పేరుతో ఈ దేవాలయాన్నంతా కూడా కష్టపడి చేయాలనే కోరికతో తన స్వయం కృషితో చేసి ఈ యొక్క ఆలయాన్ని ఇంత చక్కదనంగా తీసుకొచ్చారు. వారు మనం ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నాం అనగానే ఆ కార్యక్రమాన్ని మీరేం సందేహించొద్దు, మేమున్నా మా దగ్గరే జరుపుతామని చెప్పేసి వీరు కాక వీరు కృష్ణార్జునులు ఇద్దరున్నారు ఇక్కడ, ఇద్దరు కృష్ణారెడ్డి గారులే. వారు దూరంగా కూర్చున్నారు, నేను రాను మా బావగారు నన్ను వారున్నారు. అసలు ముఖ్యులు వారు కూడా ఈ కార్యక్రమంలో అసలు పూర్తి భాగస్థులు వారు కూడా ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా మీరు ఈ యొక్క ఆశీర్వాదాన్ని ఇచ్చి ఇంకా ఇటువంటి సత్కార్యాలు చాలా చేయాలని మనం కోరుకోవాలి. భగవంతుడికి మనం పోగానే ముందుగా ఏం కోరుకుంటాం? డబ్బు కోరుకుంటాం. డబ్బు కాదు కావాల్సింది, మనలో ఉండే అహం పోవాలి, వినయం రావాలి. అటువంటి వినయం వచ్చినప్పుడు ఇటువంటి భక్తి కార్యక్రమాలు చేసేదానికి, ఒక మంచి సత్కార్యాలు చేసేదానికి చాలా ఉపయోగపడుతుంది. మనందరం ఇక్కడ ఉన్నా ఇక్కడ వరకే మనం రేపు ఆ చివరికి పోతే ఆఖరికి అందరూ మనల్ని వదిలేసి మనల్ని ఒంటిగానే పంపిస్తారు. కానీ మనం ఎప్పుడు ఏదీ రాదు. డబ్బు మూట కట్టుకొని పోయినా కూడా అక్కడ డబ్బు కూడా రాదు. చివరికి పోయేది మనం ఒక్కళ్ళమే. వీరందరూ కూడా బంధు బాంధవ్యులంతా కూడా వెనక్కి రావాల్సిందే. కాబట్టి దైవ కార్యాలకు కానీ ఒక సత్కార్యానికి కానీ మన మనసా వాచ మనం చేసే యొక్క మంచి కార్యానికి దాన్ని చేస్తే పరోపకార పుణ్యాయ, పది మందికి ఉపకరిస్తే అది పుణ్యలోకానికి వెళ్ళేదానికి, ఆ చంద్రాంతం కూడా వైకుంఠ లోకంలో చిరస్థాయిగా ఉండేదానికి ఇటువంటి సత్కార్యాలు చేస్తే చాలా మంచిది. అటువంటి కార్యాలకు వారు ముందుండి చేసిన దానికి వారందరికీ మనసా వాచ కృష్ణారెడ్డి గారి దంపతులకి, తర్వాత వారి అర్జెంటుగా ఇంకొకరున్నారు కృష్ణారెడ్డి దయించి వారిని రమ్మంటే నా స్టేజ్ మీదకి రారా, కాబట్టి వారికి కూడా మా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. తదుపరి ఇక్కడ వైఖానస సంఘం తరఫున మనం ఎన్నో మంచి కార్యాలు చేస్తున్నాం. ఇప్పుడు దాకా చేశాం. ఈ సమయంలో ఒక చిన్న మీకు విషయం చెప్తున్నాను, నన్ను మీరు పది మంది మీరు బాధపడ్డా బాధపడి. ఇక్కడ శ్రీ నరసింహకొండలో స్వామివారి విఘ్నసాచార్యుల విగ్రహాన్ని పదకొండు అడుగు పది అడుగుల విగ్రహాన్ని ఒక్కరే దాత మనకి చేసిచ్చి ప్రతిష్టాపనకు సిద్ధపడుతున్నారు. ఆత్రేయులుగా ఉండబడే వాళ్ళ అత్రి మహర్షి ఇస్తున్నారు. భరద్వాజులుగా ఉండేవాళ్ళు భరద్వాజ మహర్షి యొక్క విగ్రహాన్ని ఇస్తున్నారు. కాశ్యపులుగా అనుకున్న ఆ గోత్రం కలిగిన వాళ్ళు ఒక విగ్రహాన్ని ఇస్తున్నారు. నలుగురు నాలుగు విగ్రహాలు ఇచ్చేదానికి సిద్ధపడ్డారు. ప్రధాన విగ్రహాన్ని ఒక దాత ఇస్తున్నారు మన వాళ్ళలో. వారి పేరు ఇప్పుడు మీరు చెప్పను, ఇచ్చిన తర్వాతనే మీకు చెప్తాను. తదుపరి నరసింహకొండలో ఒక స్థానంలో సుమారుగా పది లక్షల కార్యక్రమంతో ఈ యొక్క విగ్రహ స్థాపన చేసి అక్కడ మన వైఖానసులే ఉన్నారు కాబట్టి ఆ వైఖానస కులగురు స్థాపనకి మనందరం కూడా సహకరించి ఆ కార్యక్రమాన్ని చేయడానికి ఇప్పుడే దాని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్నంతా కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా మనం.
తదుపరి ఇక్కడ ఉన్న పెద్దలు మా వచ్చి భువనేశ్వర ప్రసాద్ గారు కానివ్వండి, తర్వాత మా వాసు గారు కానివ్వండి, మా పారా శ్రీధర్ గారు, తర్వాత వేదవ్యాస స్కూల్ చక్కగా మనవాళ్ళు వైగాంతులుగా ఉండి ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేసి మంచి విద్యనిచ్చి చాలా ప్రోత్సాహంతో ఆ కాలేజీని చాలా వృద్ధి చేసి మన వాళ్ళందరూ కూడా ఎవరైనా చదువుకుంటే విద్యార్థులు కూడా వారు ఉచితంగా చదువు చెప్పేదానికి కూడా మనకు అవకాశం ఇస్తున్నారు. మనం ఎవరూ అవకాశాన్ని కూడా వినియోగించుకోలేదు. అటువంటి పెద్దలు. తర్వాత ఉదయగిరి అనంతనారాయణాచార్య గారు, వారు మా అందరికీ కూడా ఇక్కడ మనకి దైవ కార్యాలు, ఇటు శారీరక సంబంధించిన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ వీరందరూ మనల్ని ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. తర్వాత చివరున్నారు ఆయన శేషాచార్య గారు, ఆయన మొత్తం మనకి ఈ కార్యక్రమానికంతా యంగ్ స్టూడెంట్, తర్వాత వృద్ధుడు అన్నీ ఆయనే. కాబట్టి ఆయన ఏ పని చేసినా దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రతి సంవత్సరం జరగబడే కార్యక్రమాన్ని ఇంకా గొప్పతనంగా జరిగేదానికోసరంగా సంస్థలో ఒక చిన్న సమస్య అనుకోనున్నాం. అది మా ప్రెసిడెంట్ గారి ద్వారా మీకు చెప్తారు. ఎందువల్లంటే ప్రతి సంవత్సరం ఈ మాదిరిగా అడిగి తీసుకోవడం ఎందుకనే ఉద్దేశంతో తలా ఒక ఇచ్చగలిగిన వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళకి నిర్ణయించి సుమారుగా ఎంతమంది వస్తే అంత డబ్బుని ఫిక్స్ చేసి ప్రతి సంవత్సరం వచ్చిన డబ్బుతోనే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని కమిటీగా నిర్ణయించుకున్నారు. కాబట్టి అది కూడా మీ అందరికీ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రశాంతంగా మాట్లాడదాం. తర్వాత మేమందరం కూడా మీ ఇంటికి వచ్చి ఆ కార్యక్రమాన్ని తగిన కార్యక్రమాన్ని కూడా మేము వినియోగించుకుంటాం. కాబట్టి యాభై మంది కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన. జై శ్రీరామ్.
Thank you బావగారు. బావగారు చాలా విషయాలు చెప్పారు, మనందరం కూడా ఉపయోగపడేటువంటి విషయాలు. విఘ్న మహర్షిని స్థాపించుకోవడం అంటే నిజంగా మనందరి యొక్క పూర్వజన్మ అదృష్టాన్ని అనుకోవాలి. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని కూడా చేసేస్తున్న ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇంకా గౌరవాధ్యక్షులు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పెద్దవారు ఆరోగ్యరీత్యా రాలేకున్నారు. అలాగే ఈడూరు వెంకటేశాచార్య గారు తోటపల్లి, అలాగే గన్నవరం పరాంకుశం శ్రీనివాసాచార్య గారు, అలాగే పెద్దలు ఇంకా కొంతమంది ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయినారు. వారు రాకపోయినా వారి యొక్క సహాయ సహకారాలను మనందరం కూడా అందిస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అల్లూరు బావగారు ఉదయగిరి అనంతనారాయణ గారు, వారిని కూడా వారి యొక్క సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
నమస్సుభాయ నమః. మన బ్రాహ్మణ సంఘ కార్పొరేషన్ ఆ, డైరెక్టర్ గారు, మన జిల్లా బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు వారు, మన జిల్లా వైఖానస సంఘం సంక్షేమ అధ్యక్షుడు, శాశ్వత కార్యదర్శి, శాశ్వత కోశాధికారి, వీరందరికీ కూడా ఈ యొక్క సంఘాన్ని ముందరికి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్సంకల్పంగా చేసుకుంటూ మనం చూసుకుంటాం.
టైం కోసం అలాగే ఉదయగిరి వెంకటశేషాచార్య గారు, మామగారు, ఉత్సాహవంతులు, యువకులు, వారు కూడా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని వినిపించవలసిన కోరుతున్నాం.
నేను చేతల వాడిని కానీ మాటల వాడిని కాదు, మాట్లాడటం నాకు చేత. ఈ యొక్క వైఖానస సంఘాన్ని పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో మనం దీన్ని పురుడు పోసుకుంది. ముందుగా మన అల్లూరు అనంతనారాయణాచార్యులు ప్రెసిడెంట్ అధ్యక్షులుగా ఉన్నారు. ఆ తదుపరి వచ్చేసి తోటపల్లి ఈదూరు వెంకట శేషాచార్యులు గారు ప్రెసిడెంట్గా అధ్యక్షులుగా ఉన్నారు. ఆ తదుపరి ఉదయగిరి నరసింహాచార్యులు గారు మోపూరు వీళ్ళు అధ్యక్షులుగా ఉన్నారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మన కో కొమరిక అలహరి నారాయణాచార్యులు గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఈ విధంగా ఈ యొక్క మన వైఖానస సంఘాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల తొంభై నుండి ఇరవై ఐదు సంవత్సరాలుగా మన వైఖానస సంఘం వస్తూ ఉన్నది. ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు ఇంత దిగ్విజయంగా ఇంకా ఇంకా అభివృద్ధిలోకి పోతుంది, పోవాలనే కోరుకుంటాం. ఇంకా ఇప్పుడు యువత వస్తున్నది. ఆ యువకులందరూ కూడా ఉత్సాహవంతులుగా ఈ యొక్క పగ్గాలు చేతి పట్టుకొని అందరూ కూడా ఈ యొక్క మన వైఖానస సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ముందుగా మామగారు ఆ యొక్క ఇచ్చినందుకు చేసి, అలాగే ముందుగా చిన్న సన్మానం మనకి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కృష్ణారెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డైరెక్టర్ వి భువనేశ్వర సార్ గారికి, అలాగే గుణధర వాసుదేవరావు గారికి ఒక చిన్న సన్మానం. అది అయిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకున్నాం, వాళ్ళు వెళ్ళిపోతారంటే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనకి వచ్చినందుకు అందరూ ఒక్కసారి కరతాళ ధ్వని.
మిత్రం దేవం మిత్రధేయన్నాస్తు అనురాధాన్ హవిషా వర్ధయంతః శరంగేవేద త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి సంతానం సత్యేన సవనాని త్రయోదశే లోకాః వృద్ధ్యామేవ తత్రేషు లోకేన ప్రతిష్టతి. శ్రీర్వర్చస్యవాయుష్యమారోగ్యమావేధాశోభావాన్ మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
రేపు వస్తాను నేను. మళ్ళా.
శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నవో నవో భవతి జాయమానోऽధ్యాయ
గారు
శరదో వర్ధమానः శరం హేమంతాన్ శరం వసంతాన్ శతమింద్రాగ్నిः సవితా బృహస్పతిः శతాయుషా అభిషేమం పునర్ధుః.
రేపు వస్తాను నేను. మళ్ళా.
ఓం శ్రీర్వర్చస్సమాయుష్యమ.
భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఒకసారి ఆరతి ఇస్తే మన వాళ్ళందరూ తీసుకుంటారు. ఆరతి ఇచ్చి పక్కన తీసి.
గారు వీళ్ళందరూ కూడా మాట్లాడతారు. ఒక రెండు ఒక ఐదు నిమిషాలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత వైభవపేతంగా జరుపుతున్నామంటే మీ అందరి కృషి, మీ అందరి యొక్క సహకారం, మీ అందరి యొక్క ఆర్థిక చేయూత. ప్రతి ఒక్కరు కూడా కమిటీ మెంబర్లుగా మేము ఇరవై ఆరు మంది ఉన్నాం. ఇరవై ఆరు మందిలో కమిటీ మీటింగ్ పెడితే ఐదు మందో ఆరు మందో వస్తున్నారు. అంటే మన సంఘం అభివృద్ధి చెందాలి అని అంటే ఐదు మంది ఆరు మంది వస్తేనే ఇంత అభివృద్ధి చెందిందంటే ఇరవై ఆరు మంది వస్తే ఇంకెంతమంది వస్తారో ఒక్కసారి ఆలోచించండి. చెప్పగానే గూడూరు నుంచి కానీ మన యొక్క హనుమాచార్యులు కానీ ముందు మెయిన్గా వచ్చేది, అలాగే తోటపల్లి అనంత కానీ, టౌన్లో ఉండేవాళ్ళు కానీ, అలాగే కృష్ణన్న కానీ, అలాగే శ్రీకాంత్ కానీ, నాగరాజు కానీ, మేము ఈ పది మందిని తప్ప సత్యమన్న కానీ, శేషమామ, ప్రసాద్ బాబు, మేము ఈ పది మందిని తప్ప మిగతా వాళ్ళు రావట్లా. ఎందుకని కృష్ణ చెప్పాను, కృష్ణ చెప్పాను. ఎందువల్ల అంటే అది అలా ఉంటే మనం సంఘాన్ని అభివృద్ధి చేసుకోలేము. మన యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలన్నా, మన యొక్క సంఘాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా మనందరం కూడా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. ఆ నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ఉండాలి. ఇక్కడ మనం అనుకునేది ఏంటంటే ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కరిని మనం అడుగుతూ ఉన్నాం, అయ్యా మీరు దాతగా ఉండండి, మీరు దాతగా ఉండండి అని. కానీ ఇక్కడి నుంచి ఆ బాధ లేకుండా ఉండేదానికోసం పోయిన సంవత్సరం అనుకున్నాము, కానీ అప్పుడు అనుకూలంగా కాలేదు. ఇప్పుడు దాని యొక్క పని సానుకూలత వచ్చింది. ఈరోజు మనం అడగంగానే ముందుగా ఇచ్చినటువంటి మా బావగారు అనంతరాచార్య గారు పదివేల రూపాయలు గత సంవత్సరమే ఇస్తున్నారు ఈ శాశ్వత నిధికి. అలాగే ఐదు వేల రూపాయలు మళ్ళీ భద్రేశ్వరం గారు ఇస్తున్నారు. అలాగే ఇంకొక పదివేల రూపాయలు రంజాన్ శేషాయి గారు నెల్లూరు వారు ఇస్తున్నారు. ఇంకా కొంతమంది నా దగ్గర పుస్తకాలు ఉంది, ఆ అందరూ కూడా ఇస్తున్నారు.